ఉమ్,
లాంగ్ వీడియోస్ చేయాలి.
ఉమ్,
మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తా.
చెయ్యి.
ఏం క్వశ్చన్స్ అడగనా మీరే చెప్పండి.
అవన్నీ నేనే చెప్పాలి నీకు? ఉహుం.
ఎలాంటి క్వశ్చన్స్ అడగండి.
అలాగే. ఉమ్.
ఏంటి
నేను ఎలా మాట్లాడుకుంటున్నానో చూసుకుంటున్నా.
వీడియో తీస్తున్నారా ఏంటి?
ఉమ్.
నిజం చెప్పండి, వీడియో తీస్తున్నారా ఫోటో తీస్తున్నారా?
ఇటు తిరిగినప్పుడు ఫోటో తెద్దామని బట్టి కూర్చున్నా.
నిజం చెప్పు.
అవును.
యూట్యూబ్లో అన్నీ ఎలాంటివి వీడియోలు న్యాచురల్గా.
ఉమ్, ఉమ్.
అబ్బులు అబ్బులు అంట తెలుసా మీకు?
తెలియదు.
ఎప్పుడన్నా చూసారా వీడియో?
ఉమ్,
వీడియో ఎప్పుడన్నా చూసారా?
చూడలే.
ఏమీ లేదు, 10 నిమిషాలు 20 నిమిషాలు వ్లాగ్ అంతే.
ఉమ్,
ఇలా కూరగాయలు కోసేయి, ఇంటి పనులు చేసేయి, జస్ట్ నార్మల్గా మాట్లాడుకుంటానే వీడియో చేసేసి అయ్యి అప్లోడ్ చేసేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక అలాగే ఫాలోవర్స్. ఏంటి ఇంటి చుట్టూ తిరుగుతున్నారు? సుశీన్ తిడుతున్నారా?
లైటింగ్ రావట్లేదు.
రాదు. ఎప్పుడైనా సరే కెమెరాకి మనం ఇలా ఫోటో తీస్తున్నాము అంటే ఆపోజిట్ ఇలా లైట్ ఉండాలి.
ఉహుం. చూడు.
ఇలా నన్ను తిడుతున్నావు ఏంటి? ఓవరాక్షన్ చేసుకుంటా.
ఉమ్.
నన్ను వంట చేసుకుని
నువ్వేం వంట చేస్తున్నావో తీస్తున్నా.
చికెన్ బిర్యానీ చేస్తున్నా ఈరోజు మిడ్ నైట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూసి నిన్ను తిడుతున్నారు ఇప్పుడు. చెప్పు, మా అమ్మాయి కూరగాయలు కోస్తుంది. ఈరోజు మేము చికెన్ బిర్యానీ వండుకుంటున్నాం.